చెప్పండి, ఎవరు? నమస్కారం అండి, నాగరాజు గారేనా? అవునండి, పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చామండి. అలాగా, రండి రండి రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. సతీషు దా, వెళ్ళారా?
నాన్నగారు వస్తున్నా.
మా అబ్బాయి అండి సతీషు. అదే అండి, మొన్న లక్ష్మి గారి కూతురు పెళ్లిలో మీ అబ్బాయిని చూసాము. మా అమ్మాయితోటి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చాము. అవునా అండి?
మా అమ్మాయి మీకు నచ్చితే కట్న కానుకల గురించి మాట్లాడుకుందామండి. మేమైతే కట్నం కింద 25 తులాలు బంగారం, ఒక కారు, ఒక ఫ్లాట్ ఇస్తామండి.
నాగరాజు గారు,
వీడేంది ఈ టైంలో వచ్చాడు?
బాబు, ఈ టైంకి వచ్చావు?
ఈ టైంలో ఉంటారని తెలిసే వచ్చాను. ఈఎంఐ కట్టకుండా ఎగ్గొడుతున్నారు. పూర్తి డబ్బులు కట్టంది ఈ రోజు కదిలే ప్రసక్తే లేదు.
బాబాబు గట్టిగా రఘు బాబు, ఇంట్లో పెళ్లి సంబంధం కుదిరేలా ఉంది మా అబ్బాయికి. 2 రోజులు టైం ఇయ్యండి బాబు, నేను చేసి
సంబంధమే లేదు. నా మొత్తం డబ్బులు కడితే ఇక్కడ నుంచి కదులుతా, లేకపోతే మీ పెళ్ళోళ్ళకి చెప్పేస్తా.
నాన్నగారు నాన్నగారు, ఎలాగో వీళ్ళు 25 లక్షలు ఇస్తా అంటున్నారు కదా, 5 వీడికి ఇచ్చేద్దాం, మిగతా డబ్బులు మనకు ఉంటాయి కదా.
ఏం మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదు బాబు, ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం, ఒక్క నిమిషం ఉండండి, ఇచ్చేద్దాం.
తీసుకురా.
బాబు బయటికి రా బాబు ఒకసారి.
ఇచ్చేస్తా.
మొత్తం ఉన్నాయా 5 లక్షలు?
5 లక్షలు ఉన్నాయి బాబు,
అది ఈసారి ఏదైనా లోన్ తీసుకుంటే సరిగ్గా టైం కట్టేది నేర్చుకోండి.
ఇచ్చేస్తాం. అమ్మయ్యా, డబ్బులు
బాబు రేవాంగి, డబ్బులు వచ్చాయి, వచ్చేయండి వచ్చేయండి. ఇదిగోండి మీ డబ్బులు. పదండి పదండి, పక్కన ఇంకో రికవరీ ఉంది.
అవునా?
ఓకే.
బకరా బకరా బకరా.